నమస్తే, నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సోలారు ఇంధన కొనుగోలు విషయంలో ఒక దుమారం రేపుతుంది. దాదాపు 1750 కోట్లు లంచాలు ఇచ్చారని చెప్పి FBI తన దర్యాప్తులో పేర్కొంది. మరోవైపు ఈ కుంభకోణం ఏం జరగలేదు, సెకీనే అంతా చేసింది, కేంద్ర కనుసన్నలో సాగిందని చెప్పి నిన్న మొత్తం సాక్షి పత్రిక మొత్తం ఛానల్ అయితేనే పత్రిక అయితే మొత్తం ఒక కార్యక్రమాన్ని వండి వార్చింది. మరోవైపు నిన్న అర్ధరాత్రి ఆనాటి విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న balineni srinivasa reddy ఒక బాంబు పేల్చాడు. ఏమని పేల్చాడంటే, అసలు అర్ధరాత్రి 1 గంటకి మమ్మల్ని లేపి సంతకం పెట్టాడు, అది క్యాబినెట్లో చర్చ జరగాలి, ఆ విద్యుత్ ఒప్పందాలపైన చదువుకునే సంతకాలు పెట్టాడు, ఆ తర్వాత క్యాబినెట్లో ఆమోదం పొందింది అని చెప్పి ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి ప్రముఖ senior political analyst Madhusudhan Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే లక్ష్మణ్.
ఏం జరుగుతుందండి అసలు ఆంధ్రప్రదేశ్లో? అసలు నాకు తెలియదు, ఏదో గుడ్డిగా సంతకం పెట్టానని ఆనాటి ఇప్పుడున్న జనసేన నేత balineni srinivasa reddy అంటున్నాడు. మరోవైపు అసలు మాకేం తెలియదు, మొత్తం కేంద్రం చేసిందని చెప్పి వాళ్ళ సంబంధించిన జగన్ అండ్ కో ప్రచారం చేసుకుంటారు. అసలు దీంట్లో ఉన్న అసలు సత్యం ఏంటిది, సత్య దూరం ఏంటి?
ఇప్పుడు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఈ సైతాన్ సైకో సైన్యం చెప్పే మాటలు ఇయ్యే.
ఓకే
అసలు ఆ పిల్ల చేష్టలు అనుకుంటారా ఏంది?
okay
ఇప్పుడు మంత్రి అంటే ముఖ్యమంత్రి కూడా మంత్రి మండలిలో ఒక సభ్యుడని నేను ఎప్పటి నుంచో చెప్తున్నా అందరికీ.
okay
ఏ పద్దైనా సరే 1000 రూపాయలు పైబడిన ప్రతి పొద్దు అసెంబ్లీలో చర్చికి పెట్టి చేయాల్సిందే.
okay
మీరు తోడేళ్ళ దొంగల్లాగా, ఒక మందలాగా, మన మిడతల గుంపులాగా పడి మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకోవటానికి కాదు మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజలు.
okay okay okay
ఒక మంత్రిగా ఉండి సిగ్గుమాలిన మాటలు మాట్లాడకూడదు. అతను ఏమంటున్నాడు? శ్రీకాంత్ని తక్షణం, అప్పటి ఇంధన కార్యదర్శి శ్రీకాంత్ని ఈ ప్రభుత్వం తక్షణం అరెస్ట్ చేయాలా? ఎందుకంటే అర్ధరాత్రి నువ్వు ఫోన్ చేసి ఆడికి సంతకం పెట్టమనేది ఇంద్ర బోరంబోకుడివే, నువ్వు ఏమన్నా చదువుకున్నావా? ఇప్పుడు ఇంధన శాఖ కార్యదర్శిని అరెస్ట్ చేసి తీరాలా?
okay
అర్ధరాత్రి ఆ ఫోను బయట పెట్టు, నువ్వేం మాట్లాడినవు, నీ ఫోన్ ఇచ్చేయి ఫస్ట్. ఆ రోజు ఫోన్ చేసి అర్ధరాత్రి సంతకాలు పెట్టడానికి ఏమన్నా అలీబాబా అరడజన్ దొంగలా ఏంది మీరేమన్నా?
అవును.
అలీబాబా అరడజన్ దొంగలా ఏంది మీరేమన్నా?
ఓకే
నువ్వు ఆ రోజు ఫోన్ ఇచ్చేసేయి ప్రభుత్వానికి, నువ్వేమో మాట్లాడు అంటే నన్ను అలర్ట్ చేశాడు మా పర్సనల్ సెక్రటరీ, మీరు పెట్టబాకన సంతకము అని చెప్పి, అంటే నువ్వు సంతకం పెట్టేవాడివేగా.
ఓకే
అతను అలర్ట్ చేయకపోతే నీ పర్సనల్ సెక్రటరీ అంటే ఇంధన సెక్రటరీ అదాని ఏం మాట్లాడాడు ఇంధన సెక్రటరీ? ఇప్పుడు శ్రీకాంత్ ఏదైతే ఉన్నాడో ఇంధన కార్యదర్శిని అతను అరెస్ట్ చేయాలా, అతను ఫోన్ తీసుకోవాలా? ఎన్నిసార్లు అదానితో మాట్లాడాడు ఇంధన సెక్రటరీ అంటే దీనికి పెద్ద గజ దొంగ, దీనికి ప్లానింగ్ కమిషన్ చేసింది వాడేనని తెలుస్తుంది శ్రీకాంత్ అనేవాడు.
okay
వాడిని ఉరిదీయాలా?
okay
ఒక రకంగా చెప్పాలంటే ఇంధన కార్యదర్శి అనేవాడిని బట్టలోడు తీసుకొట్టాలి ఈ గవర్నమెంట్.
ఓకే
వాడు ప్రభుత్వ అధికారా లేకపోతే పారంపోకూడా? 8,000 825 కోట్ల ఒప్పందం జరుగుతుంటే అసెంబ్లీలో చర్చ పెట్టరా? అసెంబ్లీలో చర్చించరా? 25 సంవత్సరాలకి
ఓకే.
7,000 మెగావాట్ల ఒప్పందం జరుగుతుంటే నాటి ప్రభుత్వము ఒక్క రోజున అసెంబ్లీలో చర్చకు పెట్టిందని నేను అడుగుతుండా.
అవును.
ఒక్కరోజు 1,05,825 కోట్ల ఒప్పందం ఇది. మీరందరూ అనుకున్నట్టు 2 రూపాయల 49 పైసలే కాదు
ఓకే.
లక్ష్మణు.
ఓకే.
నెట్వర్క్ ఛార్జీల కింద 1 రూపాయి 70 పైసలు వసూలు, 4 రూపాయల 19 పైసలు పర్ యూనిట్ పడుతుంది.
ఓకే.
ఎవడికి చెప్తారు సొల్లు బాట్ల?
ఓకే.
ఇప్పుడు నెట్వర్క్ ఛార్జీలు కలపలా, డైరెక్ట్ కొనుగోలు వచ్చి 2 రూపాయల 49 పైసలు per unit, Plus network ఛార్జీలు పర్ యూనిట్కి రూపాయి 70 పైసలు, 4 రూపాయల 19 పైసలు పడింది యూనిట్.
అవును. okay. ఓకే. ఓకే.
ఇది దాపెట్టారు నెట్వర్క్ ఛార్జీని.
ఓకే.
అంటే ఇంత పెద్ద ఒప్పందం జరుగుతుంటే రాష్ట్ర అసెంబ్లీలో పెట్టి చర్చ చేయరా? ఆ శ్రీకాంత్ అనేటటువంటి ఇంధన కార్యదర్శిని ఈ కూటమి ప్రభుత్వం తక్షణం అరెస్ట్ చేయాలా?
Okay. Okay.
ఎవడ స్వలాభం కోసం ఈ అర్ధరాత్రి మీటింగ్లు పెట్టినవురా అని చెప్పి వాడిని అరెస్ట్ చేస్తే మొత్తం భాగోతం అంతా బయటకు వస్తుంది.
Yes.
నాటి మంత్రిమండలిలో క్యాబినెట్లో ఆ రోజు ఎవరెవరు ఉన్నారు, ఏమి చర్చించారు, ఆ క్యాబినెట్ నోటు ఉంటుంది, ఆ నోటు కూడా బయట పెట్టాలా?
Yes. అవును.
ఆనాటు క్యాబినెట్లో ఒక నోటు తయారై ఉంటుంది.
ఓకే.
సీఎం ఆఫీస్లో నాటి చీఫ్ సెక్రటరీ ఒక నోటు ఫైల్ తయారు చేస్తారు, ఆ ఫైల్ కూడా బయట పెట్టాలా నేటి ప్రభుత్వం అనేది నా యొక్క వాదన.
ఓకే. రియల్లీ కాదంటం లేదు మధుసూదన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మొత్తం చీకటి జీవోలే, జీవోలు కూడా వెబ్సైట్లో కనిపించవు. కానీ 5 దఫాలుగా ఎమ్మెల్యేగా గెలిచిన బాలినేని, ఎంతో అనుభవజ్ఞులైన క్యాబినెట్, వీళ్ళందరూ వేగ్గా 1,00,000 కోట్లు పైగా ఉన్న ఒక వ్యవస్థని అగ్రిమెంట్ చేసుకుంటుంటే వాళ్ళు ఎందుకు అసలు అట్లా వేగ్గా వీళ్ళందరూ అరెస్ట్ కావాలంటారా?
ఇప్పుడు నేననేది balineni srinivasa reddy పత్తిత్తాయంటే ఇప్పుడు చెప్తున్నావు, ఆ రోజు బయటకు ఎందుకు వచ్చి చెప్పలేదు నువ్వు? నువ్వు ఎమ్మెల్యేగా ఉండవే, మంత్రివే కంత్రివే నువ్వా?
ఓకే.
1,05,825 కోట్ల రూపాయల ఒప్పందం జరుగుతుంటే నువ్వు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడాలి? ఆ రోజు క్యాబినెట్ మంత్రిగా ఉండే, ఈ రోజు బయటకు వచ్చేళ్ళకే శుద్ధపోస మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు balineni srinivasa reddy?
ఓకే.
ఇది కదా పాయింట్. ఇంకా ఇంకో ముచ్చట చెప్తాను లక్ష్మణు.
ఓకే.
సెకీ తీసుకునే కేంద్ర విద్యుత్ చట్టం ఏదైతే ఉందో చట్టానికి లోబడి ఉంటుంది కాబట్టి న్యాయ సమీక్షకి రివర్స్ టెండరింగ్ కూడా అవకాశం ఉండదు.
ఓకే.
25 ఏళ్ళు రాష్ట్రాన్ని రాసిస్తారా మీరు? ఈ కలికాల కాలకేయుల ముఠా చేరి అందువల్ల ఇండోసోల్కి ఎట్టకేటా ఇచ్చారమ్మా 25,000 ఎకరాలు.
Okay
ఎవరు సొమ్మమ్మా? అదాని టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేస్తానంటే కదా ఇండోసోల్ది కూడా రావాలి ఇప్పుడు బయటికి.
okay
25,000 ఎకరాలు ఇండోసోల్ పవర్ ప్రాజెక్టుకి భూములు కేటాయించింది. ఎవడు భూములు ఎవడు రాసిస్తారు ఇలా? ఆ టెక్నాలజీ కూడా ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పింది అదాని. ఇంధన కార్యదర్శినే పట్టుకొని అమరావతి కాడ కట్టేసి కొడితే మొత్తం కక్కుతున్నాడు. పబ్లిక్గా కెమెరాలు పెట్టి నాటి ఇంధన కార్యదర్శి శ్రీకాంత్ని పట్టుకొని కొట్టాల వాణ్ణి హైకోర్టు ముందు కట్టేసి లైవ్ టెలికాస్ట్ పెట్టేసి వాడిని అడిగితే మొత్తం బయటకు వస్తుంది.
okay okay
ఎక్కడ పోయినాడు ఇంధన కార్యదర్శి శ్రీకాంత్?
okay.
కాబట్టి వాడికి తెలియకుండా ఏం జరగల. మొత్తం భాగోతం అంతా నాటి ఇంధన కార్యదర్శి శ్రీకాంత్కు తెలుసు. వాడిని పబ్లిక్గా విచారించాలా, పబ్లిక్ కోర్టు పెట్టి పబ్లిక్లో విచారిస్తే మొత్తం బయటికి గక్కతడు.
పిల్లలు మొత్తం బాగానే ఉన్నారు, వాళ్ళు వాళ్ళు అంతా హ్యాపీగా ఉన్నారు. కమెడియన్ చంపటం ఏంటండి? మీరు అడిగే ఐఏఎస్ని బదనాం చేయటం ఏంటండి?
మొత్తం వాడే చేసింది నాటకం.
Okay
ఐఏఎస్లు కాదు వాడు, ఐఏఎస్లు. ఐఏఎస్ అయితే తిట్టెందుకుంటున్నాడా?
okay
వాడిని బదనాం చేయటం అని మీరంటాడు. ఐఏఎస్ వాడు, ఐఏఎస్ కాదు, ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ కాదు, వాడు ఐఏఎస్.
okay okay
వాడికి తెలియకుండా జరిగింది ఈ భాగోతం అంతా.
okay
వాడికి తెలియకుండా 25,000 కోట్లు, 25,000 ఎకరాలు ఇండోసోల్కి కట్టబెట్టాడా?
okay
మొత్తం కిన్ పిన్ వాడు.
okay
నాటి మామూకి, మళ్ళీ మాము అంటే కొత్త అర్థం చేస్తాం, మాజీ ముఖ్యమంత్రికి కిన్ పిన్నోడు.
okay okay
అందువల్ల వాడిని వదలకూడదు. వాడిని పట్టుకుంటే మొత్తం కక్కుతాడు బయటికి. వాడికి కానీ జంబలకిడి పంబ ట్రీట్మెంట్ కానిస్తే అప్పుడు వస్తుంది బయటికి మొత్తం.
okay ఓకే. ఇప్పుడు సెకీనే అంతా చేసింది, సెకీ చెప్పండి, కేంద్రం చెప్పండి, మేము ఎందుకు ఒప్పందాలు చేసుకుంటాం అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్న దాన్ని బట్టి ఎలా చూసుకుంటాం?
ఒక్క మాట నేను అడుగుతా, సెకీ ఆఫీసర్లు కూడా వచ్చి ఒప్పందం చేసుకున్నాడా? సెకీ వచ్చి సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ అధికారి వచ్చి ఒప్పందం చేసుకోవాలిగా G2G అన్నప్పుడు.
ఓకే
సెకీ అధికారి రావాలా, ప్లస్ ఏడ ఇంధన శాఖ కార్యదర్శి, వీళ్ళిద్దరు ఒప్పందం చేసుకోవాలిగా.
అవును
అదాని ఎందుకు వచ్చిండు మధ్యలో?
అవును.
అదాని ఎందుకు వచ్చిండు నీ కాడికి చీకట్లో?
ఓకే.
అర్ధరాత్రి ఫోన్లు చేయటం ఏంటి? ఇది ప్రజాస్వామ్యమా చీకటి రాజ్యమా? అర్థమవుతుందా లక్ష్మణ్ అనేది? ప్రజాస్వామ్యమా చీకటి రాజ్యమా?
ఎస్.
సెకీ చైర్మన్ వచ్చి ఒప్పందం చేసుకోవాలి కదా.
అవును.
రాష్ట్ర ఇంధన కార్యదర్శితోటే సెకీ చైర్మన్ వచ్చి ఒప్పందం చేసుకుంటే హ్యాట్స్ ఆఫ్ టు అని చెప్తారు.
ఓకే
అదాని ఎందుకు వచ్చిండ్రా?
ఓకే
ఏ మతలబు లేకపోతే. అందువల్ల మీరు అనుకున్నట్టు 2 రూపాయల 49 పైసలు అనేది ఉత్తి మాట.
ఓకే.
Gujarat NTPC central government company గుజరాత్లో రూపాయి 99 పైసలకు ఒప్పందం చేసుకుంటే ఇంక్లూడింగ్ నెట్వర్క్ ఛార్జీలు కలిపి ఏడ నెట్వర్క్ ఛార్జీ రూపాయి 70 పైసలు ఉంది, మొత్తం కలుపుకుంటే 4 రూపాయలు 19 పైసలు పర్ యూనిట్ పడింది. ఇది చెప్పరా ప్రజలుగా? ఎవడు చెవులో ఖాళీ పూలు పెడతారా? 1,05,825 కోట్ల ఒప్పందం కుదుర్చుకుంటుంటే ఎవరికి చెప్పరా? ఎవరమ్మ మొగుడు సొమ్మిదే? ప్రజాస్వామ్యంలో పబ్లిక్ సర్వెంట్లు ఎవరు? ఎగ్జిక్యూటివ్ కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా పబ్లిక్ సర్వెంట్ కిందకు వస్తారు. కాబట్టి ఆనాటి ఇంధన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో ఆ ఎన్ శ్రీకాంత్ని అరెస్ట్ చేయాలా ఈ గవర్నమెంటు అనేది నా యొక్క డిమాండ్, పబ్లిక్ డిమాండ్.
అవునండి, వాళ్ళు వైసీపీ వాళ్ళందరూ మాట్లాడుతూ అప్పుడు గతంలో జరిగినది సెకి పరిమితి లేని, పర్మిషన్ లేని మేము చేయలేదని అంటున్నారు, కాదంటలేదు. కాకపోతే అసెంబ్లీలో అంత పెద్ద ఒప్పందం జరుగుతున్నప్పుడు అసెంబ్లీలో చర్చ జరగాలి. ఆ చర్చ జరిగిన వీడియోలు కానీ, లేదంటే పత్రికా ప్రకటనలు కానీ, లేకపోతే ఆ సెకి నుంచి వచ్చిన ప్రతినిధులు శ్రీకాంత్ని కలిసిన పేపర్ కటింగ్స్ కానీ, ఇవన్నీ ఎందుకు అంత మతలబు చేసి లోపల ఫైల్లో దాచిపెట్టుకొని, లేకపోతే అసలు అవన్నీ లోపల పెట్టడం ఎందుకంటారు? ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు?
నేననేది ఒక ఐఏఎస్ చదువుకున్నాను, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కింద సెలెక్ట్ అయిను. ఒక ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తారు. వచ్చినప్పుడు సెకీ చైర్మన్ వచ్చి ఒప్పందం కుదుర్చుకోవాలా G2G అన్నప్పుడు ఇంధన శాఖ కార్యదర్శి మీద. లేదు అంటే సెంట్రల్ గవర్నమెంట్ విద్యుత్ శాఖ మంత్రి వచ్చి రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రితో కలిసి ఒప్పందం కుదుర్చుకోవాలా. మధ్యలో అదాని ఎందుకు వచ్చిండని నేను అంటుండా. మీకు అర్థమవుతుందా పాయింట్? సెకీ అనేది దేని కింద ఉంటుంది? కేంద్ర విద్యుత్ శాఖ కింద ఉంటుంది. రాష్ట్ర గవర్నమెంట్ టు గవర్నమెంట్ అన్నప్పుడు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకో, AP Andhra Pradesh green energy corporation chairman ఎవరైతే ఉన్నారో విద్యుత్ శాఖ మంత్రి, ఇంధన శాఖ కార్యదర్శి, ఈ ముగ్గురు.
Okay
కేంద్రంలో ఏం చేయాలా? కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి, సెకి చైర్మన్, అర్థమవుతుందా?
okay
కేంద్ర విద్యుత్ శాఖ సెకి చైర్మన్ వచ్చి ఒప్పందం కుదుర్చుకోవాలా. G2G అన్నప్పుడు మధ్యలో బి అనే పర్సన్ ఆయన నుంచి వచ్చాడు, బిజినెస్ మ్యాన్. ఏమి సంబంధం వచ్చిందిరా మీకు? ఎందుకు రెడ్ కార్పెట్ పెరిచారు అదానికి?
yes
ఎవడు స్వలాభం కోసం?
yes అవును.
అందువల్ల ఏడా ఊపడుతుంది కదా కుంభకోణానికి. అందువల్ల balineni srinivasa reddy పత్తిత్తు మాటలు మాట్లాడటానికి లేదు. ఆ రోజు మాట్లాడుంటే బయటకు వచ్చే సమావేశం పెట్టి ఇట్లా ఒప్పందం కుదుర్చుకున్నామని చెప్పి కానీ ఉండుంటే ఈరోజు balineni srinivasa reddy మాటకి ఇలువ ఏర్పడుతుంది. నేను ఏడా సంతకం పెట్టలేదంటే ఆ రోజు క్యాబినెట్ మీటింగ్లో ఏమేమి ఎవరెవరు మంత్రులు పాల్గొన్నారు, ఆ రోజు ఏమి రాశారు ఆ రిజిస్టర్లో, రిజర్వేషన్ రాస్తారు కదా, నువ్వేమి రాసావు ఆ రిజిస్టర్లో రాయాలి కదా, నువ్వు మంత్రివి కదా, క్యాబినెట్ ఫైల్ నోటు పెట్టినప్పుడు దాంట్లో ఫైల్లో రాయాలా, నీ ఒపీనియన్ రాయాలా.
ఓకే.
ఎవడు చెప్తావు కబుర్ల balineni srinivasa reddy నువ్వు?
రెడ్డి గారు, ఇప్పుడు నాకు చిన్న డౌట్ వస్తుంది. ఇప్పుడు ఇంత జరుగుతున్నప్పుడు ఇంత పెద్ద ఇష్యూ, 1,00,000 కోట్లు పైన ఉన్న అమౌంట్కి సంబంధించిన ఒప్పందాలు ఇప్పుడు సచివాలయంలో ఉన్న ఫైల్ కూడా తగలబడిపోతాయా?
ఖర్చు తగలబడేదానికి కుదరదు, 4 దగ్గరలు ఉంటాయి ఫైళ్ళు. అందుకని సీలేసి పెట్టింది ఎలక్షన్ కమిషను. బిఫోర్ ఎలక్షన్ ముందు అన్ని మెయిన్ మెయిన్ ఆఫీసులకి సీలేసి పారేశారు. సీఎం ఆఫీసులో ఒక ఫైల్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్లో ఒక ఫైల్ ఉంటుంది, 4 చోట్ల భద్రంగా ఉంటుంది. ఎక్కడో చోట దొరుకుతురు వీళ్ళు. ఇంధన శాఖలో ఉంటుంది. అర్థమవుతుందా? నాలుగు అంటే 1 2 3 4 4 పేసుల్లో ఉంటుంది ఫైలు. ఒక ఫైల్ తగలబెట్టినా ఇంకో ఫైల్ ఉంటుంది. 4 ఫైళ్ళు తగలబెట్టడం కుదరదు, ఇంపాసిబుల్. సీఎం ఆఫీసులో 100% ఫైల్ ఉంటుంది. ముందు ఇమ్మీడియట్గా 17A కింద అప్రూవల్ తీసుకొని గవర్నర్ దగ్గర ఎన్ శ్రీకాంత్ అనేవాడిని అరెస్ట్ చేస్తే మొత్తం కుంభకోణం మొత్తం బయటకు వస్తుందని మాత్రం నేను గంటాపదంగా చెప్పగలను లక్ష్మణ్ గారు.
ఓకే, ఇది మొత్తానికి సెకి ఒప్పందం, ఆంధ్రప్రదేశ్లో జరిగిన 1750 కోట్ల యొక్క అవినీతి యొక్క చిట్ట. బాలినేని శ్రీనివాస్ కామెంట్స్ కూడా మధుసూదన్ రెడ్డి గారు సవివరంగా చెప్పారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.